హలో అందరికీ. సో ఇప్పుడు మేము ఒక స్పెషల్ వీడియో చేయబోతున్నాం. మా మామయ్యకు వింటేజ్ లుక్, వింటేజ్ లుక్ కాక ఓల్డ్ లుక్కేనా, వింటేజ్ లుక్ ప్లాన్ చేస్తున్నాం. సో నెత్తికి కలర్ వేసి ఇప్పటి డ్రెస్సులు వేస్తా. ఎట్లా ఒకప్పుడు మా మామయ్య ఎట్లున్నాడో మీకు చూపిస్తా. ఇది వచ్చేసి బ్లాక్ హెన్నా. సో ఇది కొంచెం ఏజ్డ్ వాళ్ళకు బాగానే ఉంటుందట. సో ఇది తెప్పించిన. ఈ పౌడర్కు క్వాంటిటీ 3 టైమ్స్ వాటర్ కలిపి, ఇది కలిపి నెత్తికి పెట్టడమే. 30 మినిట్స్ ఉంచి తర్వాత తలస్నానం పోయాలంట. సో ఇప్పుడు కలిపేద్దాం.
సారీ పౌడర్
మొత్తం వద్దుగా.
एवढी पावते एवढ्या तू एवढी।
మాతేన్ పురేర్చే. సో ఇంత దీనికి 3 టైమ్స్ వాటరు.
ई वीडियो करके से उदाड़ा कोरे पाल दिमाग में यार वीडियो करना।
करू को काय वो? 3. ఏతిస్ भेलू बस स्पून एती भेलू।
फर्स्ट वो ब्रश भेलू।
సో ఇప్పుడు నేను కలిపేస్తున్నాను.
वो ब्रश भेळ కదా, ఏతి भेळ री, काई केणो तोने?
कुणस ब्रश?
उदे।
సో ఇక నెత్తికి బ్లాక్ హెన్నా వేసేయడానికి రెడీ అయిపోయాను. మా మామయ్య ఎంత బుద్ధిగా కూర్చున్నాడో, చాలా అంటే చాలా సపోర్ట్ చేస్తాడు మా మామయ్య. ఈ విషయంలో మాత్రం నేను చాలా లక్కీ. సో ఒక శాల్వా ఉండే, ఆ శాల్వా మంచిగా కలర్ గిట్లా అంటకుండా శాల్వా కట్టేసిన. సో ఇక కలర్ అయితే వేసేయాలి. మేము మొన్న కటింగ్కి ఒక బ్రదర్ని పిలిచినాం కదా, అతన్ని కూడా అడిగిన, నెత్తి కలర్ వేయొచ్చా మరి, ఏజ్డ్ పర్సన్ కదా, ప్రాబ్లం ఏముండదా అంటే, ఏముండదు, గోద్రేజ్ అవి అలాంటివి కాకుండా హెన్నా వేయండి, హెన్నా అయితే ఏం కాదు నెత్తికి ప్రాబ్లం అని చెప్పారు. అందుకే హెన్నా తెప్పించిన. సో ఇక నేనైతే కలర్ వేస్తున్నా. లాస్ట్లో లుక్ మాత్రం మామూలుగా లేదు. వీడియో అయితే మిస్ అవ్వకండి, మొత్తం వీడియో చూడండి, మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. <laughs> మీరు ఖచ్చితంగా హ్యాపీ ఫీల్ అవుతారనమాట. చాలా అంటే చాలా బాగా వచ్చింది లుక్. సో ఆ బ్రష్ తోటి మెల్లమెల్లగా నేను కలర్ వేసాను. యాక్చువల్లీ ఆపోజిట్లో వేయాలంట, ఆపోజిట్ డైరెక్షన్లో, కానీ నాకు తెలీదు. కానీ బాగానే అంటిందండి కలరు, మంచిగా లుక్ అయితే బాగానే వచ్చింది.
हाँ? पडरो गे? उजेक सालवा झाला जातो, उरुम्याचा।
लुंगी झाला दादा, हेडफोन।
सालवा छ, लुंगी कसनाडो खराब है जा। जो, जो, तोन लाभेनी जो, छोरी लाभ, तोन लाभ छ।
मम्मी। ये?
వద్దు, వద్దు।
बाल कच्ची?
बाल आवस्था। ओत्ताज हेटेर सेल्फ।
अरे मम्मी, म हेट घालू का?
हाँ, ओढी हेडला ताता।
किती पडू इथे?
काई वेनी।
हात हलास तो मन्ना की थोड़ा। हात हला। मम्मी, आंखी मीच का, आंखी मीचरो कोनी।
काई वेनी याडी तातान, केन काई होते तातान काई वेनी, मन घट्टी नम्मकम।
तातान म काई काई कनक गई। గట్టి నమ్మకం సరే? సరే. అయ్యో, మా.
సో కలర్ పెట్టడం అయితే కంప్లీట్ అయిపోయింది దాదాపు. కొంచెం నాకు కలపడం అనేది రాలేదు, కొంచెం వాటర్ ఎక్కువైనట్టుంది, దానివల్ల కారుతూ ఉంది. సో అయిపోయింది. ఒక 10 మినిట్స్, ఆ ప్యాకెట్ మీద ఏముందంటే 30 మినిట్స్ ఉంచాలి అని ఉంది. 30 మినిట్స్ ఉంచి ఆ తర్వాత తల స్నానం చేసుకోవచ్చు అన్నమాట. సో ఇక టైం చూసేసుకోవాలి, 30 మినిట్స్.
సో 30 మినిట్స్ అయిపోయింది, దాదాపు ఆరిపోయింది. ఇంతసేపు తడిసి.
అది బాగుంటారు కదా.
సో ఇక హెడ్ బాత్ చేపియడమే. హెడ్ బాత్ చేసినాక నెక్స్ట్ లుక్ చూద్దాం. సో ఈ షర్ట్ ఇప్పుడు వేస్తాం. అండ్ ఈ ప్యాంట్ కాంబినేషన్ బాగుంది కదా, ఒడిదిగా.
సో డ్రెస్ వేసుకొని రమ్మంటే మా మామయ్య గుండీలన్నీ ఎగుడు దిగుడు పెట్టుకున్నాడు. మళ్ళీ మేము సెట్ చేసినాం. సో నెక్స్ట్ వచ్చేసి మేకప్ చేస్తున్నానండి. భలే కూర్చున్నాడు కదా మా మామయ్య. ఆయనను చూస్తే నాకు ఏమనిపిస్తుందంటే భారతీయుడు సినిమాలో కమల్ హాసన్ లాగా ఉన్నాడు కదా. సో నెక్స్ట్ వచ్చేసి పౌడరు పూసిన. పౌడర్ అండ్ ఐబ్రోస్ కూడా తెల్లబడిపోయినాయి కదా మా అమ్మది. సో ఐబ్రోస్ కూడా కొంచెం పెన్సిల్ రాసిన. ఆ తర్వాత గడ్డంకి కూడా కలర్ పెడదామనుకున్నా, కానీ గడ్డంకి పెట్టొద్దంట. కటింగ్ చేసిన బ్రదర్ అన్నాడు, గడ్డంకి వదిలేయండి, నెత్తికి ఏం కాదు కానీ గడ్డంకి ఏంటంటే స్కిన్కి అంటేసుకుంటుందంట, కాబట్టి వదిలేయండి, కావాలంటే మీరు ట్రిమ్ చేసేయండి అన్నారు. కానీ ఇక మా మామయ్య మీసాలు ఉంచుకున్నాడు, ట్రిమ్ చేపిద్దామంటే సరే అని ఇక ఊకున్నాం. ఇక ఐబ్రో పెన్సిల్ కూడా రాసేసిన, ఐబ్రోస్ కొంచెం బ్లాక్ అవుపడాలని. ఆ తర్వాత సెట్ వెట్ ఉంటుంది కదా, మా పండుగ ఉండే సెట్ వెట్. సో ఆ సెట్ వెట్ తోటి ఎంటికలు ఇట్లా స్టైల్గా సెట్ చేసిన అన్నమాట. ఎంటికలు స్టైల్గా సెట్ చేసి కొంచెం సెంట్ కూడా కొట్టిన.
సో ఈ లుక్ ఎలా ఉందో చెప్పండి. వీడియో మాత్రం లాస్ట్ వరకు చూడండి, ఎండింగ్ మాత్రం చాలా అంటే చాలా బాగుంటుంది, మిస్ అవ్వకండి. అది వచ్చేసి సెట్ వెట్. ఎంటికలు అంటే కొంచెం మేము ట్రిమ్మింగ్ చేపించేసినాం కదా, దానివల్ల అంత పైకి నిలబడలేదు ఎంటికలు. సో నేనైతే ట్రై చేసిన, మీకు ఎలా అనిపించిందో చెప్పండి. మీ దగ్గర ఏమైనా ఐడియాస్ ఉన్నా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా ఇంకో లుక్ నేను ట్రై చేద్దాం అనుకుంటున్నా. నా దగ్గర ఇంకో 2 ఐడియాస్ ఉన్నాయి. కాకపోతే ఈ వీడియోకే మా మామయ్య మస్తు అంటే మస్తు అలసిపోయిండు పాపం. ఏజ్డ్ పర్సన్ కదా, ఎక్కువసేపు కష్టపడలేరు ఆ డ్రెస్ వేసుకోవడానికి. మళ్ళీ ఒక అర్ధగంట కలర్ కోసం కూర్చున్నాడు. ఎక్కువ కూర్చోడు మా మామయ్య, ఎక్కువ పడుకొనే ఉంటాడు. దానివల్ల మనిషి మస్తు అంటే మస్తు అలసిపోయిండు పాపం. బాగా సపోర్ట్ చేసిండు మామయ్య మాత్రం. ఇప్పుడు వచ్చేసి నేను స్పెట్స్ ఇచ్చిన.
ఇటు రా సరిత. ఎట్లుంది లుక్? మంచిగా అనిపించిందా? నచ్చిందా నచ్చలేదా? కాంకిరా సార్, నచ్చిందా? ఓకేనా?
సో ఇక చెప్పండి గాయస్, మా మామయ్య లుక్ ఎలా ఉందో. నాకైతే చాలా అంటే చాలా బాగా నచ్చింది. నాకు తోచిన విధంగా నేనైతే మంచిగా రెడీ చేసిన అని అనుకుంటానా. మంచిగా స్పెట్స్ అయితే పెట్టేసిన. ఆ స్పెట్స్ పెట్టంగానే చీకటి చీకటి అనిపించింది ఓ మామయ్యకు. స్పెట్స్ తీసినాక ఒకటే కళ్ళు నలుచుకుంటాండు, ఒకటే కళ్ళు నలుచుకుంటాండు అన్నమాట. సో లుక్ అయితే మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. నేను కొన్ని ఫోటోషూట్లు కూడా చేసిన. పాపం ఎలా ఫోజ్ ఇవ్వమంటే అలా అలా ఇచ్చిండు. కొంచెం ఇట్లా సపోర్ట్ చేసే వాళ్ళు ఖచ్చితంగా ఉండాలి. నన్ను అయితే బాగా అంటే బాగా సపోర్ట్ చేసి. ఇక్కడ మా సరిత మస్తు షాక్ అయింది. షాక్ సడన్గా వచ్చింది తను పూలు పట్టుకొని. ఇక నేను చెప్పలేదన్నమాట మా సరితకు సర్ప్రైజ్ ఇవ్వాలని. మామూలు షాక్ అవ్వలేదన్నమాట. ఫొటోస్ ఎలా ఉన్నాయో చెప్పండి. కొన్ని ఫొటోస్ కూడా నేను తీసిన. అండ్ మీ దగ్గర ఇంకేమన్నా ఐడియాస్ ఉంటే నాకైతే కామెంట్ సెక్షన్లో చెప్పండి. నేను నెక్స్ట్ వీడియోలో ఖచ్చితంగా చేస్తా. అండ్ నేను మా మామయ్యతో ఒక ఇంటర్వ్యూ కూడా చేసిన. ఆ వీడియో నేను త్వరలో అప్లోడ్ చేస్తా. ఎలా ఉన్నారో చెప్పండి. నాకైతే భలే అంటే భలే నచ్చింది. ఇది లైఫ్ టైం గుర్తుండిపోతుంది ఈ వీడియో మాత్రం.
ఇక్కడ తండ్రి కొడుకులను ఇద్దరిని కూర్చోబెట్టి ఫోటోలు తీసిన. సో ఎలా ఉన్నారో చెప్పండి. అండ్ నేను కూడా కొన్ని ఫొటోస్ తీసుకున్నా మామయ్యతోటి. ఆ ఫొటోస్ కూడా అన్నీ చూసేయండి. చాలాసేపు కూర్చొని కూర్చొని అలసిపోయిండు అన్నమాట. ఇక రెస్ట్ తీసుకో అని చెప్పేసి ఇక ఆపేసిన.